గత మూడు సంవత్సరాల నుండి కార్మిక నివాస ప్రాంతాల్లో పర్యటించి కార్మిక సమస్యలన్నీ కూడా నివాస ప్రాంతాల నుంచి ప్రారంభమవుతాయని దాదాపుగా సింగరేణిలో ఉన్న అన్ని కాలనీలు, దాదాపు క్వార్టర్లన్నీ సందర్శించడం జరిగింది. చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. క్వార్టర్లు రిపేర్ చేస్తలేరు, మంచినీళ్ళు మంచి రావట్లేదు, క్వార్టర్లు రిపేర్ చేయట్లేదు, కనీసం క్లీనింగ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, లాట్రిన్ నుంచి నీళ్లు అన్నీ కూడా ఇళ్ళకి వస్తున్నాయి, రోడ్లు బాగాలేవు, వర్షం వస్తే ఊరు క్వార్టర్లు ఉరటమే కాదు షాకులు కొడుతూ ఉన్నాయి అని గత రెండున్నర సంవత్సరాల కాలం చెల్లి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తే ఇవాళ చాలా ప్లేసులలో వర్క్లు ప్రారంభమైనాయి. చైర్మన్ గారు స్పందించి పనులు ప్రారంభించినందుకు మేము చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే దాంట్లో భాగంగానే గోదావరి నీళ్ళు కలుషితంగా వస్తున్నాయి. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో వందల మంది అస్వస్థకు గురవుతున్నారు. నీళ్లు కలుషిత వాటర్ వస్తున్నాయి అని చెప్పి పెద్ద పోరాటం చేసి రెండు సంవత్సరాల కాంచి చేస్తే ఎట్టకేలకి ఇలా ఫిల్టర్ బెడ్ నిర్మాణం జరుగుతుంది. ఆ ఫిల్టర్ బెడ్ నిర్మాణం బహుశా ఇంకో రెండు మూడు నెలల్లో స్టార్ట్ అవుద్ది. దానికి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చిన చైర్మన్ గారికి కూడా కృతజ్ఞతలు. అట్లాగే మురుకు నీళ్ళన్నీ కూడా గోదావరిలో కలిసి అవే నీళ్లు రొటేషన్ అవుతున్నాయి. అంటే ఎస్టీపీకి కూడా ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు. అది కూడా బహుశా రెండు మూడు నెలల్లో ప్రారంభం అవడానికి సిద్ధంగా ఉంది. అట్లా మొత్తం లెవెన్ ఇంక్లైన్ పోయే రోడ్డు పౌరోజ్ కాంచెల్లి ఇట్లా పోయే రోడ్డు అంతా కూడా టూ ఇంక్లైన్ దగ్గర అస్తవ్యస్తంగా ఉందని చెప్పి రాస్తారోకు చేస్తే ఆ రోడ్డు కూడా నిర్మాణం అయిపోయి అలా డాంబర్ రోడ్డు అయింది. ఎక్కడైతే సమస్యలు ఉంటున్నాయో ఆ సమస్యలను పరిష్కరించడం కోసం సిఐటి ముందుంటాను. ఇవాళ ఒకప్పుడు స్కూళ్ళు మంచిగా నడిచిన స్కూళ్ళన్నీ కూడా కార్మికులు వృద్ధులు పడిపోయిన తర్వాత స్కూళ్ళన్నీ కూడా రాజకీయ నాయకులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ స్కూళ్ళన్నీ కూడా రకరకాల పేరుతో ఎమ్మెల్యేలంతా వాటిని లీజుకు తీసుకున్నారు. ఇవాళ స్కూళ్ళు నడపలేని పరిస్థితిలో సింగరేణి పడిపోయింది. ఇవాళ మొత్తం యువకులు కూడా దాదాపు ఇరవై ఇరవై వేల మంది పైన కార్మికులు యువతున్నారు. వాళ్ళ పిల్లలు కొత్తగా జన్మించిన తర్వాత స్కూల్ చదువుదామంటే ఆ స్కూల్ లేని పరిస్థితి సింగరేణి వ్యాప్తంగా. దాన్ని కూడా చైర్మన్ గారు వివరిస్తే వెంటనే మీ సెంట్రల్ సిలబస్ తోటి ఆ స్కూల్ అన్ని ప్రతి ఏరియాలో ఒకటి ఉండాలని చెప్పి కోరిక మేరకు ఇలా ఎయిటింగ్ కాలంలో ఒక స్కూల్ వచ్చింది. కానీ అది సరిపోదు, అన్ని ఏరియాల్లో స్కూల్ రావాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాను. అది కూడా దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి విరామం లేకుండా పోరాటం చేస్తే వచ్చిందన్న విషయం చెప్పి తెలుసుకున్నాం. అట్లాగే సింగరేణి హాస్పిటల్లో నివాస ప్రాంతాల సమస్యలు బాగా లేకపోవటం వల్ల కార్మికులు, కార్మిక కుటుంబాలు బాగా జబ్బులకు గురవుతున్నారు. లక్ష రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది, ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నారు, ప్రాణాలు పొడగొట్టుకుంటారని చెప్పి పెద్ద మొత్తంలో ఉద్యమాలు చేసి ఆల్ డైరెక్టర్లకి, జనరల్ మేనేజర్లకి మొత్తం వివరించి హాస్పిటల్ ప్రక్షాళన చేయాలని చెప్పి ప్రాక్టికల్గా పిఎంఈకి వేణులందరికీ కూడా రిపోర్ట్లన్నీ రాంగ్ చూపిస్తున్నాయి, ఈసీజీ మిషన్ పనిచేయట్లేదు, ఏది కూడా బీపీ షుగర్లు కూడా లేనిలోకి చూస్తున్నాయి. అనవసరంగా మందులు వాడుతున్నారు, ఎల్వన్ మందులే కొంటారు సింగరేణి కంపెనీ. హాస్పిటల్లో మంచి డాక్టర్లు అంటే ఎవరైతే రోగ నిర్ధారణ చేసే డాక్టర్లు లేరు, కార్డియాలజిస్టులు లేరు, స్పెషలిస్టులు ఎక్కడా లేరు. లేకపోవటం వల్ల అనవసరంగా వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కంపెనీకి కంపెనీ కార్పొరేట్ హాస్పిటల్ కడుతుంది. మనమే ఒక మంచి హాస్పిటల్ కట్టాలి, మనమే మన సింగరేణిలో ఉన్న హాస్పిటల్ ఆధునికాలని చెప్పి కూడా మేము రెండున్నర సంవత్సరాల చైర్మన్ డైరెక్టర్ తీసుకుపోవటం వల్ల ఇలా హైదరాబాద్లో ఒక మంచి హాస్పిటల్ నిర్మించడం కోసం యాజమాన్యం ముందుకొచ్చినందుకు కూడా ఇవన్నీ చేసినందుకు మేము సింగరేణి యాజమాన్యానికి మేము ప్రధానంగా చైర్మన్ మేనేజర్ కృతజ్ఞత చేస్తున్నాం. కానీ ఇవాళ గెలిచిన సంఘాల పేరుతో ఏఐటీసీ కానీ ఇవాళ ప్రభుత్వ సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ సమస్యల్ని తప్పుదోవ పెట్టించే విధంగా, కార్మికులు తప్పుదోవ పెట్టించే విధంగా నేనంటే నేను, నేనంటే నేనని అంటున్నాం. గెలిచిన సంఘంగా కానీ గెలవక ముందు కానీ మీరు చేసిన పోరాటాలు ఈ ఇష్యూల మీద ఏంటో కార్మికులు తెలియాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏ రోజు కూడా ఈ ఈ సమస్యల గురించి మీరు ప్రయత్నం చేయలేదు. ఏవైనా మెడికల్ బోర్డులు, ట్రాన్స్ఫర్లు, లేకపోతే రకరకాల పేరుతో క్వార్టర్లు పైరవీలకి పరిమితమైన తప్ప కార్మిక సమస్యల మీద స్పందించింది లేదు. ఇవన్నీ కూడా సింగరేణి ఎన్నికల కన్నా ముందే యాజమాన్యంతో మాట్లాడి టెండర్లు అవార్డైనాయి, అప్పుడే వాటికి బీజం పడింది. సింగరేణి ఎన్నికల తర్వాత ఇవాళ ఆ సింగరేణి యాజమాన్యం ప్రకటిస్తే ఇలా మెమోరాండాలు ఇచ్చేసి మేమే చేసినామంటే మేమే చేసినామని ఇద్దరు సంకలు గుద్దుకుంటున్నారు. ఇది సమంజసం కాదు. ఇప్పటికి మీరు చేయాల్సిన సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఎవరికో పుట్టిన బిడ్డను నా బిడ్డ అని చెప్పుకోవడం కాదు, మనం సొంతగా ప్రయత్నం చేసి పుట్టించడానికి చాలా సమస్యలు సింగరేణి కార్మికులు సతమతమవుతున్నారు. ప్రమోషన్లు వస్తే ఇంక్రిమెంట్ కట్ అవుతున్నాయి. పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు కేవలం తొంభై ఒక్క కోట్ల రూపాయలు కూడా ఇలా మీరు ప్రభుత్వ యాజమాన్య సంఘాలు ఉన్న వాళ్ళు ఇవ్వలే ఇప్పలేకపోతున్నారు. ఇలా ప్రభుత్వం వేల కోట్లు దుడ్డుదారిన పట్టుకపోతా అంటే నిమ్మకు నీరెత్తినట్టు నుండి తొంభై కోట్లు లేవు అని యాజమాన్యం చెప్తే దాన్ని కమిటీతో కాలాపం చేస్తున్నారు. సింగరేణి ఆస్తులు అంటే భూములు, క్వార్టర్లన్నీ కూడా వేల కొద్దీ ఇలా ఇల్లీగల్ అయ్యి ఇలా ఇతర ప్రాంతాలలోనే సంబంధం సింగరేణి సంబంధంలో ఆక్యుపై చేసుకుంటే దానికి నిమ్మకు నీరెత్తట్టి దానికి కంపేశారు. ఏం సింగరేణి కాంగ్రెస్ సంతిల్లు ఇవ్వటం వల్ల కంపెనీకి లాభం, ప్రభుత్వానికి లాభం, కార్మికుల లాభం అని సిఐటి మరో మరో మొత్తుకొని రెండున్నర మూడు సంవత్సరాల ఆమరణ దీక్ష చేసినా కూడా దాన్ని మీరు పక్కదారి పట్టి మళ్ళీ కమిటీ పేరుతో కాలాపం చేస్తున్నారు. మేము ఛాలెంజ్ చేయదలుచుకున్నాం. నిజంగా కార్మిక సంఘాలు మీరు సవాల్ ఇస్తున్నాం మీకు, సింగరేణి కార్మికులకు, సింగరేణి కంపెనీకి, ప్రభుత్వానికి రూపాయి పడకుండా ఇల్లు ఎట్లా నిర్మించవచ్చో కార్యాచరణ సిఐటి దగ్గర నుంచి ఇప్పటికి చాలాసార్లు ప్రకటించినాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు కమిటీలో ఇచ్చింది కదా, ఆ కమిటీని కనీసం మమ్మల్ని రిపోర్ట్ అడగమండి, మేము రిపోర్ట్ ఇస్తాం. సింగరేణి వ్యాప్తంగా ఎన్ని క్వార్టర్లు ఖాళీ ఉన్నాయి, ఎన్ని వేల ఎకరాల భూమి ఖాళీ ఉంది, ఎక్కడెక్కడ ఏ డివిజన్లో ఎంతమందికి క్వార్టర్లు ఇవ్వచ్చో, ఇల్లు కట్టియచ్చో అంత రిపోర్ట్ మా దగ్గర ఉంది. యాజమాన్యానికి కూడా ప్రతి సంవత్సరం కార్మికుడికి సొంత ఇల్లు ఇవ్వడం ద్వారా వందల కోట్ల లాభం తప్ప ఒక్క రూపాయి కూడా భారం పడదని మేము సిఐటియుగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి, కార్మిక సంఘానికి విజ్ఞప్తి తెచ్చుకున్నాం.
అందుకనే చాలామంది కార్మికులు ఇవాళ ప్రమోషన్లు తీసుకుంటలేరు మైన్లలో. కారణం ఏంటి? ఇలా ఫేస్లో చేస్తున్న కోల్కట్టలు కానీ, ట్రామర్లు కానీ, లైన్ మెన్లు కానీ, ఫేస్లో పనిచేస్తున్న సీనియర్ జనరల్ మజ్దూర్లు కానీ ఇవాళ బయటికి ప్రమోషన్ అంటే ఏ కారణం చేతున్న హెల్త్ గ్రౌండ్లను లేకపోతే సర్ఫేస్లో వేకెన్సీ పెడితే వాళ్ళందరికీ పదివేల నుంచి ఇరవై నీచి నిజాయితీగా ఉన్న కార్మిక సంఘాలు చేసే పనులను గుర్తించమని కోరుతా ఉన్నాం. కానీ కేవలం పబ్బం గడుపుకొని యాజమాన్యం దగ్గర వత్తాసు వాళ్ళకి ప్రభుత్వ యాజమాన్యం దగ్గర రోజు కనబడితే తప్ప ఇలా కార్మికులకు చేసింది కనబడతలేదు. కార్మికులకు సంబంధించిన పనులు చేయడం కోసం ఇంకా చాలా ఉన్నాయి. ఇలా క్యాడర్ స్కీమ్లు అవ్వలే అవ్వట్లేదు. ఇవాళ మన సిపిఆర్ కామర్స్ కార్డు అని దయచేసి ప్రభుత్వం దగ్గర యాజమాన్యం దగ్గర కూర్చొని కార్మిక సమస్యల గురించి మాట్లాడాలని చెప్పి ఇలా ఈ రెండు సంఘాలకు, ప్రభుత్వానికి, యాజమాన్యం కూడా సిఐటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.